Q9 న్యూస్కు స్వాగతం. మోర్తాడ్ మండల కేంద్రంలో vishwahindu పరిషత్ ఆధ్వర్యంలో morthad బస్టాండ్ నుండి రహదారి గుండా ర్యాలీ నిర్వహించి మండల తహసీల్దార్ సత్యనారాయణకు వినతిపత్రం అందజేశారు. భారతీయ జనతా పార్టీ morthad మండల అధ్యక్షులు పుప్పాల నరేష్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లోని హిందువులపై మరియు hindu దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు ఆపాలని, లేదంటే ఇలాగే కొనసాగితే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించారు. బజరంగ్ దళ్ vishwahindu పరిషత్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని తాము ఖండిస్తున్నామన్నారు. హిందువులపై దాడులను అరికట్టాలని కోరారు. బంగ్లాదేశ్లోని హిందువులను రక్షించాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ సత్యనారాయణకు వినతిపత్రం ఇచ్చారు. మంగళవారం రోజు స్వచ్ఛందంగా అన్ని వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటల్స్ శాంతియుతంగా బంద్ పాటించారు. ఈ కార్యక్రమంలో జేడి గంగారెడ్డి, తీగల రమేష్, సంగం అనిల్, వినీత్ గౌడ్, కుంట శ్రీనివాస్, ఒడ్డెం ప్రశాంత్, కోరం ప్రకాష్, లక్ష్మీనర్సయ్య, గోపిడి గంగారెడ్డి, వినాయకరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజేశ్వర్, రాడే మోహన్, సవీన్, వివిధ గ్రామాల లీడర్లు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మాతా కే భారత్ మాతా కే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
నేడు ఏదైతే నిన్నటికి నిన్న ఈ బంగ్లాదేశ్లో జరిగిన దురక్రమాల్లో బంగ్లాదేశ్లో మన హిందువులు మైనారిటీలు అక్కడ ఇవాళ భారతదేశం విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో మైనారిటీగా ఉన్న హిందువుల పైన ఎంత ఘోరంగా దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది. అంతేకాకుండా ఇవాళ ఒక స్త్రీలను చూడకుండా కూడా అతి ఘోరాతి ఘోరమైనటువంటి అక్కడ అమానుష చర్యలు జరుగుతున్నప్పటికీ కూడా ఎవ్వరు ఎలాంటి మానవ హక్కుల సంఘాలు కూడా ఇవాళ స్పందించలేకపోవడం ఇవాళ దురదృష్టకరం. ఇదంతా కూడా యావత్ hindu సమాజం పైన, hindu ప్రజలపైన, హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడి. ఇవాళ ఏదో ఒక శక్తుల్ని ఇవాళ ప్రేరేపించి కావాలని ఇవాళ మైనార్టీలు ఉన్న హిందువులను టార్గెట్ చేస్తూ ఇవాళ చేపట్టినటువంటి ఇవాళ కార్యక్రమాలు ఇవాళ బంగ్లాదేశ్లో మనం చూస్తున్నాం. కాబట్టి అలాంటి చర్యలు నిరసిస్తూ ఇవాళ hindu సంఘాలు vishwahindu పరిషత్ల ఆధ్వర్యంలో కానీ, ఇవాళ వివిధ బజరంగ్ దళ్ కానీ, వివిధ hindu ధార్మిక సంస్థల ఆధ్వర్యంలో లోకల్ సంబంధిత తహసీల్దార్ గారికి ఇవాళ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే బంగ్లాదేశ్ నుండి అన్యమతస్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళని కూడా విచ్చలవిడిగా ఇక్కడ ఆధార్ కార్డులు కానీ గుర్తింపు కార్డులు కానీ ఇచ్చి ఇవాళ ఇక్కడ కూడా జరగకుండా అలాంటి కార్యక్రమాలు ఇవాళ జరగకుండా అరికట్టాలని ఇవాళ అధికారులకు ఒక వినతి పత్రం అందడం జరిగింది. ఇవాళ hindu సంఘాల ఆధ్వర్యంలో అట్టి నిరసనని మా నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాము. ఇవాళ భారతదేశంలో ప్రతి హిందువుకు భారతదేశం అండగా ఉంటుంది. విదేశాల్లో ఉన్న hindu కూడా భారతదేశం అండగా ఉంటుంది. ఖచ్చితంగా హిందువుల శక్తి గొప్పది. ఇవాళ ప్రపంచము పురుడు పోసుకోకన్నా ముందు ఇవాళ సాక్షాత్ ప్రపంచానికే అన్నం పెట్టింది, జ్ఞానాన్ని వంచింది అంటే ఒక hindu సనాతన ధర్మం మాత్రమే. ఇవాళ భవిష్యత్తులో కూడా రేపు తెల్లారి ఏమన్నా జ్ఞానం పంచాలన్నా కూడా కేవలం hindu సనాతన ధర్మంతోనే సాధ్యం అది. కాబట్టి అతి గొప్పదైనటువంటి అతి పురాణతమైనటువంటి మా hindu సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మేము ముందుంటామని చెప్పేసి ఇవాళ తెలియజేస్తూ భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.